స్నానం చేద్దామని నిజాంసాగర్ ప్రధాన కాలువలోకి దిగిన ఇద్దరు యువకులు నీటి ప్రవాహంలో గల్లంతయ్యారు. అటు నుండి వెళ్తున్న ఉపాధి కూలీ గమనించి ఒకరిని పట్టుకోగా మరొకరు గల్లంతయ్యారు. ప్రత్యక్ష సాక్షి సురేష్ తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలంలోని జక్కల్ దాన్ని తాండా వద్ద నిజాంసాగర్ ప్రధాన కాలువలో ఇద్దరు యువకులు గల్లంతు కాగా రాజు అనే యువకుడిని ఉపాధి హామీ పని ముగించుకుని వస్తున్న కూలీలు కాపాడారు. సిద్ధార్థ్ అనే యువకుడు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాడు. స్థానికులు పోలీసులకు, ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఫైర్ సిబ్బంది, గజ ఈతగాళ్లు యువకుడి కోసం గాలిస్తున్నారు. ఇద్దరు యువకులు సంగ్రామం తాండాకు చెందిన వారు. బాన్సువాడ వచ్చి సంగ్రామం తాండకు వెళ్లే సమయంలో స్నానం చేసి వెళ్దామని కాలువలో దిగి గల్లంతయ్యాడు. కుటుంబ సభ్యులందరూ కాలువ దగ్గరకు వచ్చి బోరున విలపించారు.
ఓం చూద్దాం జలం.
అట్లా ఉండొచ్చు మనకి.
పానీ అది మై ઘણું ఉండు.
అయితే నేను చూడంగానే ఇక ఇద్దరు వాళ్ళకు లోపల పడ్డారు వాళ్ళు. అయితే అన్న కాపాడంటే నీకు నాకైతే ఈత రాదు. అయితే ఒకడు ఇబ్రాహీంపేట ఉపాధి హామీ పని చేసి వస్తురు. అయితే అన్న లోపల పో అంటే ఆడు దిగి ఆయన బట్ట బయట తీసిన తర్వాత మేము ఒక్కొక్కరిని హెల్ప్ చేసుకుంటా బయట తీసుకున్నాం అంతే.